కరెంట్ షాక్తో స్పాట్ డెడ్. యూపీ మహోబా జిల్లాలోని జసొదానగర్లో వేడుక జరగాల్సిన ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. దేవేంద్ర అనే వ్యక్తి వేడుక కోసం పనిచేస్తూ పొడవాటి పచ్చి వెదురు బొంగును నిటారుగా పట్టుకుని ఇంట్లోకి తీసుకొచ్చారు. దీంతో అది విద్యుత్ వైర్లకు తగిలి కరెంట్ షాక్ కొట్టడంతో స్పాట్లో చనిపోయాడు. కాబట్టి మీ ఇంట్లో పని చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పైన కరెంటు తీగలను చూసుకుని పని చేయాలి. మీరు పట్టుకెళ్లి వస్తే కూడా చూసుకుని పని చేయాలి. దీనికి సంబంధించిన సీసీటీవీ వీడియో వైరల్ అవుతోంది. విద్యుత్ వైర్ల దగ్గర పనిచేసే సమయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇది ఘన సెంటీమీటరు కెమెరా ద్వారా రికార్డింగ్ అయింది కనుక మీరు అందరూ చూడగలుగుతాం. లేకపోతే లేనివారి పరిస్థితి ఏంటో ఒకసారి అర్థం చేసుకోండి. మీరందరూ జాగ్రత్తగా ఉండి మీ పనులు మీరు చేసుకోవాలి.